ఈ మహాభారతం ఒకటో తేదీ నుంచి రిలీజ్ చేస్తాను, చదివి వినిపెడతాను. ఇది మొత్తం వచ్చి మీకోసమే ఈ డైరీ కొనుక్కున్నాను. ఎందుకంటే కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, YouTube channel. YouTube channel open చేసి ఏం పెడదామా అనేసి ఆలోచించాను. కానీ ఈ మానవ జన్మకి సంబంధించినట్టు పెడితే బాగుంటుంది అనుకొని మానవ జన్మకి సంబంధించింది మహా భా భారతం. ఈ బుక్ కానీ చదివితే ఈ జన్మకి ఈ జన్మ ధన్యమైనట్టు. ఈ బుక్ మొత్తం చదవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. రెండు వేల పదిహేను నుంచి నాకు ఆశ ఈ ఈ బుక్ చదవాలని. కానీ ఇప్పుడు నెరవేరుతుంది. అది మీ వల్ల, యూట్యూబ్ వల్ల నెరవేరుతుంది. ఈ మొత్తం చదివి వినిపెడతాను. ఇది మొత్తం ఆరు వందల యాభై మూడు ఎపిసోడ్లు వస్తుంది, ఆరు వందల యాభై మూడు పేజీలు వస్తుంది.